ఈ హత్య కేసులో మృతుడి కుటుంబానికింత, గాయపడిన వారికింత, వాళ్ళ పిల్లలకింత, ఇంత భూమి, ఇంత డబ్బులు అని చెప్పి ఒక పది ఎకరాల భూమి, ఇరవై మూడు లక్షల డబ్బులు అనౌన్స్ చేస్తారు. అయ్యా, హత్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి నాలుగు వందల ఐదు వందల హత్యలు జరుగుతూ ఉంటాయి వివిధ కారణాల వల్ల. వాటన్నిటికీ మీరు మరి ఇలాగే పది ఎకరాల భూముల చొప్పున ఇవ్వబోతున్నారా? ఇది ఒక ప్రభుత్వ పాలసీయా? అంటే ఎవరికి వర్తిస్తుంది ఇది? ఏ ఏ కులాల వాళ్ళు కొట్టుకుంటే వర్తిస్తుంది? ఒకే కులం వాళ్ళు చంపుకుంటే వర్తించదా? ఇంత హ్రస్వదృష్టితో, షార్ట్ సైటెడ్నెస్తో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి కాబట్టి గుండ్రేవులా పూర్తి కాదు, సిద్ధేశ్వరం అలుగు రాదు, రాయలసీమ ప్రాజెక్టులు పూర్తి కావు. రాయలసీమ ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉండడం వల్ల మీరు రైతులకి ఎష్యూరెన్స్ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి, రైతులు దీర్ఘకాలికమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు కాబట్టి నిన్నగాక మొన్న కూడా కర్నూలు నుంచి గ్రామాలకు గ్రామాలు వలసపోయే పరిస్థితి వచ్చింది. వేరే చోట్ల పత్తి తీయడానికి పోతున్నారు. దీన్ని ఎత్తి చూపుతూ బాధ్యతగా ప్రాజెక్టులన్నీ సందర్శించి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకుని ప్రజలకి ప్రభుత్వానికి లేఖల రూపంలో వాళ్ళకి తెలియపరిచి, అయ్యా ఈ ఈ పనులు ముందు చేపట్టండి అని చెప్పి చెబితే, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లుగా, నేను తలుసుకున్నదే కాళేశ్వరం అన్నట్లుగా పోలవరం బనకచర్ల మీద వెనకడుగు వేసేది లేదు అని చెప్పి హుంకరిస్తున్నారు. ఎవడికి ఎవడికి నష్టం? ఎవరి డబ్బది? సరే, చివరికి మొన్న ఒక రోజున ఈనాడు పత్రికలో ప్రధాన శీర్షికలో ఒక వార్త వచ్చింది. బనకచర్ల ప్రాజెక్టు మీద ప్రభుత్వం పునరాలోచనలో పడింది, దాని సాధ్యాసాధ్యాలు విశ్లేషించి రివ్యూ చేసి బొల్లాపల్లి నుంచి సోమశిలకు తీసుకెళ్లే ప్రాజెక్టుగా దాన్ని మార్చే దిశగా ఆలోచన చేస్తున్నారు అని చెప్పి ప్రధాన శీర్షికలో ఈనాడు పత్రికలో, ఒక బాధ్యతాయుతమైనటువంటి పత్రిక వాళ్ళు రాశారు. అది అధికారికంగా రాయలేదు, వాళ్ళకి తెలిసిన విషయం రాశారు. సరేలే, కనీసం ఇప్పటికైనా కొంత గ్రహింపు వచ్చింది అని చెప్పి సంతోషించాం. సంతోషించిన మూడు రోజుల్లోనే పోలవరం బనకచర్ల లింక్ కెనాల్కి డిపిఆర్ తయారు చేయడానికి, పర్యావరణ అనుమతులు తెచ్చుకోవడానికి, కావలసిన ఇతర అనుమతులు తెచ్చుకోవడానికి టెండర్లో పార్టిసిపేట్ చేయండి అని చెప్పి పేపర్లో ఇంత అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. మిగిలిన వివరాలు ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో చూసుకోగలరు.
అని చెప్పి ఇంత అడ్వర్టైజ్మెంట్ చూసాం. అరే ఇంతలోనే మళ్ళీ వెనక్కి ఎందుకు తిరిగారా అని చెప్పి అసలు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లో ఏముందో చూద్దామని చెప్పి ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లోకి వెళ్ళి చూస్తే అసలు ఆ టెండర్ని ఆ ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో అప్లోడే చేయాల. అందులో ఒక ఫోన్ నెంబర్ ఉంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి, అయ్యా ఈ ఈ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, మరి ఈ ప్రొక్యూర్మెంట్ ఈ టెండర్ ఏంటో చూస్తే అసలు అందులో ఏముందో తెలుస్తుంది. సోమశిలకు వెళ్తామంటున్నారు, బనకచర్లకు వెళ్తామంటున్నారు, దేనికి డిపిఆర్ అడుగుతున్నారో మాకు తెలుస్తుంది అని అంటే, మాకు తెలియదు సార్, ఇంతవరకు మాకు పంపలా, మేము అప్లోడ్ చేయలా, ఎప్పుడు అప్లోడ్ చేస్తాడో మాకు తెలీదు అన్నారు. పేపర్లో ప్రకటించిన దాని ప్రకారం ఈరోజు ఆఖరి రోజు ఇరవై రెండో తారీఖు. ఇవాళ ఉదయం కూడా ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో చూసాం, ఏమైనా పెట్టారేమో ఇప్పటికైనా, పత్రికల ముందుకు వెళ్తున్నాం కదా చూసి వాళ్ళకి చదివి వినిపిద్దామని. ఇవాల్టి వరకు కూడా ఆ ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో ఆ టెండర్ డీటెయిల్స్ ఎక్కడా లేవు. ఏమి ఏమనుకుంటోంది ప్రభుత్వం? ఇదే నా పారదర్శకత? ఇదే నా గుడ్ గవర్నెన్స్? ఇదే నా is of doing business? ఇదే నా విజనరీతనం? ఇదేనా దార్శనికత? పేపర్లో వేసిన టెండర్ని ఈ ప్రొక్యూర్మెంట్లో పెట్టే ధైర్యం కూడా లేనటువంటి ఈ ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టులను పూర్తి చేస్తాయని ఎట్లా నమ్మమంటారు? మీకు వచ్చిన నష్టం ఏమిటి అంటే ఆ తొమ్మిది పాయింట్ రెండు కోట్ల డిపిఆర్ తయారు చేసే పనిని కూడా ఎవరికి ఇవ్వాలో ముందే ఎంచుకున్నారా ఏమిటి? ఇంకెవరిని చూడనివ్వరా? ఎవరిని టెండర్ వేయనివ్వరా? అసలు ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లోనే ఆ కాగితం లేకపోతే టెండర్ ఎట్లా వేస్తారు? అంటే ముందే మెగా ఇంజనీరింగ్ నుంచి డిపిఆర్ తీసేసుకుని ఆ పద్దులో ఒక తొమ్మిది పాయింట్ రెండు కోట్లు డబ్బులు కట్టేద్దామని నిర్ణయించుకుని ఒక పావలా పెట్టి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేశారా? ఏమనుకోవాలి ఈ ప్రభుత్వం తీరుతెన్నులని చెప్పి ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నాం. ఇది ఈ రోజున ఉన్నటువంటి నీటిపారుదల రంగం మీద ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ, చిత్తశుద్ధి, పారదర్శకత. ఈ పరిస్థితుల్లో సుబ్బరాయుడు గారు లాంటి వాళ్ళు ఆఖరి నిమిషం వరకు ఎంత కష్టపడితే ఏమి లాభం? ఈ ప్రజానీకానికి, ఈ రాష్ట్రానికి ఎప్పటికీ ఈ ప్రాజెక్టులన్నీ అవ్వాలి, ఎప్పటికి పొలాలకు నీళ్లు పారాలి, ఎప్పటికి గ్రామాల్లో స్థితిగతులు మెరుగుపడాలి అనేది మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు అట్లాగే చేస్తుంది. రాయలసీమ ప్రాజెక్టుల్ని ఒక్క అడుగు ముందుకు కదల్చలా. ఏడు వందల యాభై కోట్లు మెగా ఇంజనీరింగ్కి మాత్రం గొయ్యి తవ్వడానికి రాయలసీమ ఎత్తిపోతల పథకం పేరు కింద ఏడు వందల యాభై కోట్లు చెల్లింపులు చేశారు. అంతకు మించి ఆయన చేసింది ఏమీ లేదు.
ఈ ప్రభుత్వం తీరు చూస్తే ఎలా ఉంది? ఎప్పటికీ ఈ నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కావాలి. ఇంకా మేము గాలేరు నగరి ఏరియాలు సందర్శించాల్సింది ఉంది, దానికి కూడా వెళ్ళదలుచుకుంటున్నాం. రేపు ఎల్లుండి నుంచి బయలుదేరి పోలవరం ప్రాజెక్టులు, అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టులు, వాటి తీరుతెన్నులు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఇవన్నీ వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు దృష్టి పెట్టాల్సింది, ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి దీర్ఘకాలిక ప్రయోజనాలు చేకూర్చే ఇటువంటి ప్రాజెక్టుల గురించి కానీ, పరిశ్రమల స్థాపన గురించి కానీ, కాలవల మరమ్మతులు, నిర్వహణ, వాటిని పరిశు శుభ్రంగా ఉంచే విషయాల్లో కానీ ఈ విషయాల్లో నిలదీయాలి. కానీ ఎవరో ఎవరో కొట్టుకుని ఒకరు చచ్చిపోతే దాన్ని ఒక కుల గొడవగా, పెద్ద రాష్ట్ర సమస్యగా మార్చి ప్రజల డబ్బుని ఎకరాలకు ఎకరాలు, లక్షలకు లక్షలు పారబోయటానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంటే దాన్ని నిలదీయాల్సిన అవసరం ప్రజలకు ఉంది. మీరు అంతగా కావాలనుకుంటే మీ సొంత డబ్బులు ఇవ్వండి, మీ ట్రస్ట్ డబ్బులు ఇవ్వండి, లేకపోతే మీ కంపెనీల్లోంచి డబ్బులు ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వైఎస్ఆర్ ట్రస్ట్ అని ఒకటి ఉంది, అక్కడి నుంచి ఇమ్మనండి, లేకపోతే ఆయన సొంత డబ్బులు ఇమ్మనండి. ఎవడమ్మ మొగుడు సొమ్మని ప్రజల సొమ్ము ఇట్లా దారాదత్తం చేస్తున్నారు, ఒక పాలసీ అంటూ లేకుండా. దీని ద్వారా సమాజంలో ఏం సందేశం పంపిస్తున్నారు అంటే, కులం పేరు చెప్పి ఎవడన్నా బెదిరిస్తే మీరు ప్రజల సొమ్ము వాళ్ళకి దా దారాదత్తం చేస్తారా? ఇదేనా ప్రభుత్వాలు నడపాల్సిన తీరు, నడవాల్సిన తీరు? అయినా కానీ ప్రజలుగా, ఆలోచనా పరులుగా మనం ఏమాత్రం వెనకడుగు వేయటానికి వీల్లేదు. నిరాశ నిస్పృహలకు గురి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. మనం చేయాల్సిన పని మనం చేస్తూనే ఉండాలి. సుబ్బారాయుడు గారి లాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం అని అంటే ఇంకొక వంద మంది సుబ్బారాయుడిని పుట్టించమని ఈ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కోరుకోవడం, ఇంకొక వంద మంది సుబ్బారాయుడు గారిలాగా తయారవ్వమని చెప్పి వాళ్ళకి మనం ఇన్స్పైర్ చేయటంగా ఈ కార్యక్రమాన్ని భావిస్తున్నాం. సుబ్బారాయుడు గారి ప్రాంతంతో కానీ, కులంతో కానీ, ఇంకొకటి దాంతో కానీ మాకేమీ సంబంధం లేదు. దశరథరామరెడ్డి గారు ఇవాళ రావాల్సి ఉండి కూడా ఆయన అక్కడ వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల రాలేకపోయారు, లేకపోతే వారు కూడా ఉండేవారు.
రాయలసీమ కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రాష్ట్రంలో ఎటువంటి ప్రదేశం నుంచి అయినా ఏ వ్యక్తులైనా రాష్ట్రం కోసం పాటుపడే వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది చేసిన నాడు మాత్రమే సమాజంలో మంచితనం పరిడవిల్లుతుంది. లేకపోతే మన టైం అంతా సోషల్ మీడియాతోనే కాటిలోకి పోయే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ప్రజలందరినీ సుబ్బారాయుడు గారి అమూల్యమైనటువంటి సేవల్ని గుర్తు చేసుకోమని, గుర్తుంచుకోమని, వారికి నివాళులు అర్పించమని, అటువంటి వ్యక్తులు మరింతమంది ఈ రాష్ట్రానికి తయారవ్వాలని చెప్పి మీ పిల్లల్ని మోటివేట్ చేయమని, ఇన్స్పైర్ చేయమని కోరుకుంటూ ఈరోజు వచ్చినటువంటి నాయకులందరికీ, వేదికను అలంచి అలంకరించిన వారందరికీ కూడా నా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్.